శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వచ్చే భక్తులకు ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని వైట్ కలర్ రిఫ్లెక్టర్ చలువ పందిళ్లు వేయించడం జరిగింది. అలాగే భక్తులకు మజ్జిగ, సిద్ధి వినాయక జలప్రసాదం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు అందుబాటులో ఉన్నాయని, ఎండలకు భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకూడదని ఈవో పెంచల కిషోర్ తెలిపారు.
ఎండకు.
ఇటు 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 లేకపోతే మామ దిక్కు. ఆగండి ఆగండి, బండి మామ దిక్కు మామ.
నడవాలనా? నడుస్తాను నడరా నడరా.
స్విమ్మింగ్ పూల్ చూడు ఎంత బాగుంది. కాలుతుడేనా?
41 degrees centigrade heat వచ్చేసింది. సో భక్తులందరూ కూడా కాళ్ళు కాలుతున్నాయి అనే ఉద్దేశంతో వాళ్ళకి వైట్ కలర్ రిఫ్లెక్టర్ పెయింట్ వేయించాం. అదేవిధంగా కాయర్ మాట్రెస్ కూడా మనం వెంటనే కొత్తది కొని నాలుగు మాడ వీధుల్లో కూడా కవర్ చేశాం. భక్తులకి ఎండ వేడి నుంచి ఉపశమనం కలిగించే చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా అందరికి కూడా ఉదయం సాయంత్రం కూడా మజ్జిగ ఇవ్వడం వల్ల వాళ్ళకి కొంత ఎండ నుంచి ఉపశమనం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం లోకల్ మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి భక్తులకు అవసరమైన మెడిసిన్స్, ORS ప్యాకెట్లు కానివ్వండి, అలాంటి ఇమీడియట్ అర్జెన్సీకి వచ్చే మెడిసిన్స్ అన్ని కూడా లిస్ట్ ఇచ్చారు డాక్టర్ గారు. అవన్నీ కూడా ప్రొక్యూర్ చేసి మనం ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో పెట్టాము. సో అక్కడ మన స్టాఫ్ను కూడా డిప్లాయ్ చేశాము. అవసరమైన వాళ్ళకి మందులు, అదే ORS ప్యాకెట్లు కూడా ఇస్తున్నాము. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఎండ వేడి నుంచి